Welcome to capital Amaravati. మీరు చూస్తున్నది గుంటూరు విజయవాడ హైవే మంగళగిరి కాజా టోల్గేట్ దగ్గరలో నాగార్జున యూనివర్సిటీ, రామకృష్ణ IT towers దగ్గరలో CRDA gated community open plots venture development జరుగుతూ ఉన్నది. స్పాట్ రిజిస్ట్రేషన్ మరియు బ్యాంకు లోన్ సౌకర్యంతో గజం 23,000 రూపాయలు, 60 అడుగుల మెయిన్ రోడ్డు ఆనుకొని నాగార్జున యూనివర్సిటీ మరియు రామకృష్ణ IT towers 500 మీటర్ల దూరంలో ఉంటుంది. నంబూరు రైల్వే స్టేషన్ 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. వివిఐటి ఇంజనీరింగ్ కాలేజ్ 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. కాజా టోల్గేట్ కిలోమీటర్న్నర ఉంటుంది. వెస్ట్ బైపాస్ 3 కిలోమీటర్లు ఉంటుంది. ఎలక్ట్రానిక్ సిటీ క్యాపిటల్ అమరావతిలో ఉన్నటువంటి లొకేషన్ నిడమర్రు 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే దగ్గరలో ఇంజనీరింగ్ కాలేజీలు, English medium schools, hospitals, restaurants, hotels, petrol బంకులు, నేషనల్ బ్యాంకులు కూడా అందుబాటులో ఉంటాయి. ఏప్రిల్ నుండి 2025 క్యాపిటల్ అమరావతిలో రాజధాని పనులు మొదలవుతాయి కాబట్టి ఇన్వెస్టర్లు ఇదే మంచి సమయం. రేట్లు మారే అవకాశం ఉంటుంది కాబట్టి ప్లాట్ కొనుక్కోవాలనుకునే వారికి ఇది మంచి సమయం. కస్టమర్లు గమనించి సైట్ విజిట్ కొరకు సంప్రదించండి. 7396667776. Thank you and grand welcome.
విద్య, వ్యాపార, వాణిజ్య కేంద్రంగా విలసిల్లుతున్న ఆంధ్రప్రదేశ్ దశ మారుతోంది. రాజధాని పనులు ఊపందుకోవటంతో ఏపీ సరికొత్త కళను సంతరించుకుంటోంది. మెట్రో నగరాలతో పోటీ పడేలా వ్యాపార వాణిజ్య రంగాలు ఏపీలో విస్తరిస్తున్నాయి. ఇక ఎంటర్టైన్మెంట్ రంగం గురించి చెప్పక్కర్లేదు. రాష్ట్రంలోని ప్రధాన పట్టణాలు జెట్ స్పీడ్తో ఈ రంగంలో దూసుకుపోతున్నాయి. ఏపీలో విస్తరిస్తున్న మల్టీప్లెక్స్ థియేటర్ కల్చర్పై TV9 special story.
ఏపీలో మూతపడుతున్న థియేటర్లకు కొత్త కళ తీసుకొచ్చే దిశగా థియేటర్ యాజమాన్యాలు అడుగులు వేస్తూ ఉన్నాయి. మల్టీప్లెక్స్లకు పోటీగా థియేటర్లను అభివృద్ధి చేయడంతో పాటుగా మల్టీప్లెక్స్లో కనిపిస్తున్నటువంటి వస్తువులను కల్పించే దిశగా అడుగులు వేస్తున్నారు. ఒకప్పుడు థియేటర్లు మొత్తం కళ్యాణ మండపాలుగా తీర్చిదిద్దిన నేపథ్యంలో ప్రస్తుతం అందుకు భిన్నంగా థియేటర్ల యాజమాన్యాలు అడుగులు వేస్తున్నారు. అసలు ఇంతకీ థియేటర్లను ఎందుకు అప్గ్రేడ్ చేస్తున్నారు, మల్టీప్లెక్స్లకు పోటీగా థియేటర్లను ఎందుకు తీర్చిదిద్దుతూ ఉన్నారు, ఇప్పుడు చూద్దాం.
ఎంటర్టైన్మెంట్ లో సినిమాలదే పై చేయి. ఈ సినిమాలను కూడా థియేటర్స్ లో చూస్తేనే మజా ఉంటుందంటున్నారు ఆడియన్స్. ఎంటర్టైన్మెంట్ రంగానికున్న ఈ డిమాండ్ తో మల్టీప్లెక్స్ కల్చర్ కు తెరలేచింది. ఏపీ, తెలంగాణలో విస్తరించింది. పెద్ద సంస్థలు ఏపీలోని పలు ప్రధాన నగరాల్లో తమ కార్యకలాపాలు విస్తరిస్తున్నాయి.
ఒక మూవీ కానీ వెళ్తే అక్కడ టికెట్స్ అందుబాటులో లేకపోతే రెండో మూవీకి, మూడో మూవీకి అలాగే నాలుగైదు ఆప్షన్స్ ఉంటాయి. సో దానివల్ల మల్టీప్లెక్స్కి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
ఏపీలో ఇప్పుడు ఎక్కడ చూసినా మల్టీప్లెక్స్ థియేటర్ల హవా నడుస్తోంది. అటు విశాఖ నుండి విజయవాడ వరకు, ఇటు విజయవాడ నుండి తిరుపతి వరకు, ఇలా చాలా ప్రాంతాల్లో మల్టీప్లెక్స్ అందుబాటులోకి వచ్చాయి. ఒకప్పుడు సినిమా పేరు వినగానే ఏపీలోని విజయవాడ నగరం గుర్తుకొచ్చేది. ఎన్టీఆర్ నుండి ఏఎన్ఆర్ వరకు ఏ సినిమా విడుదలైనా తొలి ఆట విజయవాడలో ఆడాల్సిందే. ఉమ్మడి రాష్ట్రంలో రాజధానిగా హైదరాబాద్ ఉన్నప్పటికీ సినిమా కేంద్రంగా బెజవాడే ఉండేది. అందుకే ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడా లేనన్ని థియేటర్స్ ఇక్కడ వెలిశాయి. బడాబడా రాజకీయ నేతలు సైతం ఇక్కడ సినిమా హాళ్లు నిర్మించి ఆదాయం ఆర్జించారు. హైదరాబాద్ వంటి మెట్రో నగరాల్లో లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన మల్టీప్లెక్స్ థియేటర్స్ వెలియడంతో ప్రేక్షకులు వీటికి అలవాటు పడ్డారు. మల్టీప్లెక్స్ థియేటర్స్ లాభాలు కళ్ల చుట్టంతో కార్పొరేట్ సంస్థలు ఈ రంగంలోకి ప్రవేశించి ప్రేక్షకుల అభిరుచికి అనుగుణంగా థియేటర్స్ నిర్మించడం ప్రారంభించాయి. ఈ మల్టీప్లెక్స్ కల్చర్ ఏపీకి విస్తరించింది.
ఫ్యామిలీతో వెళ్తే 1 అవర్ బిఫోర్ వెళ్ళొచ్చు, 1 అవర్ తర్వాత కూడా అక్కడ టైం స్పెండ్ చేసి ఒక 4-5 అవర్స్ ఒక మాల్లో స్పెండ్ చేసి రావచ్చు. ఎంటర్టైన్మెంట్తో పాటు షాపింగ్ అండ్ ఎవ్రీథింగ్ ఉంటే మల్టీప్లెక్స్కి వెళ్తాం, ఫ్రీగా కూర్చోడానికి బాగుంటుంది. ఒక రూపాయి ఎక్కువైనా సరే మల్టీప్లెక్స్కి వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు.
మల్టీప్లెక్స్ రాకతో ఏపీలో సింగిల్ స్క్రీన్ థియేటర్స్ లో ఆక్యుపెన్సీ రోజు రోజుకు తగ్గుతూ వస్తోంది. రాష్ట్రంలోని పెద్ద నగరాల్లో సింగిల్ స్క్రీన్ థియేటర్స్ యజమానులు మల్టీప్లెక్స్ ట్రెండ్ ను ఫాలో అవుతున్నారు. సింగిల్ స్క్రీన్ థియేటర్స్ ను మల్టీప్లెక్స్ గా అప్గ్రేడ్ చేస్తున్నారు. నిర్మాణం, నిర్వహణ విషయంలో ఖర్చు ఎక్కువగా ఉన్న ప్రేక్షకుల నుండి ఈ థియేటర్స్ కు డిమాండ్ ఉండడంతో రాజీ పడకుండా సౌకర్యాలు కల్పిస్తున్నారు. 4K screens, Dolby Atmos వంటి లేటెస్ట్ టెక్నాలజీతో అప్డేట్ చేస్తున్నారు. ఇందుకు కోట్లాది రూపాయలు వెచ్చిస్తున్నారు.